పొట్ట కోసం గురులేసి గురువులు అయినారు, కానిపోని మంత్రాలు ఇచ్చి ముంచి వేసినారు. సత్యము అసత్యము ఏమో తరిచి చూడలేని ఓడు చూడాలయ్యా. అది సత్యముందా మంత్రము ఎంత మటుకు పొందున్నది. ఇప్పుడు చెప్పినాక రామాయణమా అయిపోయింది, ఎంత మటుకు సత్యం ఉన్నది. ఇప్పుడు మస్తు మంది నాకు ఒక్కొక్కరు లేదా మన మాటలు విని నాకు చెప్పరు, నిజంగా చెప్తాను నాకు. మన మాటలు విని వాళ్ళు భావిక వాళ్ళు వాళ్ళ భేదం అనిపించేది. వాళ్ళు నాకు మరి మీ గురు ఏం చెప్పిండు, నిజంగా రామాయణమా అన్నాడు, దత్తాయనమా అన్నాడు, ఇట్లా చెప్తాను నాకు. నేను కూడా వాళ్ళకు మాట నేను రెచ్చగొట్టాలి కానీ అంట రెచ్చగొట్ట రెచ్చగొట్ట అది మంచిగా కొట్టది కాదు, కానీ గుర్తు చేసుకుంటాం మనం. బేల గంగాదాసు పద్దుకు అజ్ఞానము మారు, అజ్ఞానం దూరం చేసుకో. నీది నీకు తెలియకుంటే సంతుల దరిజేరు. నీది నీకు తెలియదు కదా, అజ్ఞానమేమి జ్ఞానమేమి సత్యమేమి అసత్యమేమి నీది నీకు తెలియదు కదా. తెలియకుంటే సంతుల దరిజేరు, సంతుల ముందట కూసుండు, అల ముందట కూసుండు, చిన్న తీసుకొని కూసుండు, వాళ్ళు బోధిస్తారు. సంతుల సామర్థ్యము చూడు ఎవరికి తెలియదు. సంతుల సామర్థ్యం ఎంత ఉన్నదంటే ఓనికి అది తెలియదు. అందుకు హరిహరాదుల కందలేదు సంతులాకెరికాయరా. హరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుకు తెలలేదట బోధ, ఈ సంతులకి ఎట్లా గుర్తయింది అని పరిచయం అవుతాడు, అయితే లేదా? అవు హరిహరాదుల కందలేదు సంతులాకెరికాయరా. అరే సరే, హరిహరాదులు అంటే హరి అంటే బ్రహ్మదేవుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరి ఇలా గుర్తుగాలే, కానీ సంతులు గుర్తయింది అన్న మాట మాట్లాడుతున్నారు. ఎట్లా అంటావు అది మరి? ఎట్లా అంటావు దాన్ని?
ఆ రూపంలో లేరు కదా. ఆ రూపంలో లేరు కదా బ్రహ్మ విష్ణు.
అట్లా కాదు, బ్రహ్మ విష్ణు మహేశ్వర వాళ్ళకే గుర్తుగాలే దేవుడు అన్నమాట, ఈ సంతులకి ఎట్లా గుర్తయిండు అన్నమాట.
సాధించి
అరే బ్రహ్మ విష్ణు మహేశ్వర వాళ్ళే దేవుళ్ళు కదా.
వాళ్ళు ఇట్లా దేవుళ్ళు, వాళ్ళు కూడా ప్రపంచ కదా.
అది ఏమన్నా కానీ మనం ఉత్పన్నం చేసేటోడు బ్రహ్మదేవుడు, ఉత్పన్నం చేసేటోడు బ్రహ్మదేవుడు, పాలన చేసుడు విష్ణు, సంహారం చేసుడు శివుడు, పుట్టిస్తుడు, పెంపకం చేసుడు, సంపుడు, వీళ్ళు మూడు బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల గుణాలు ఉన్నాయి కదా. మరి వాళ్ళకు గుర్తు కాదు, సంతుడికి వెళ్తే గుర్తయింది. దాని అర్థము మీరు మంచిగా జ్ఞానం ఉంచుకోవాలా. ఈ మాటలు వెళ్తాయి, ఒక్కోపారి వెళ్ళిపోతాయి నోట్లకెళ్ళి. ఎవరన్నా పట్టినప్పుడు దానికి మనము తోడు ఇవ్వబడుతుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వర్ అనేవాడు రజో తమ సత్వగుణం మూడు గుణాలు, మూడు గుణాల బయటనే ఉన్నది. ఈ మూడు గుణాలు అనేటి వాడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. రజోగుణం, సత్వగుణం, తమో గుణం, ఈ మూడు గుణాలు దాటినప్పుడు నిర్గుణం అవుతున్నాడు. ఆ సంతు మూడు గుణాలు దాటేసి ఉన్నాడు. ఈ మూడు గుణాలలో దేవుడు దొరికేటోడు కాదు. అందుకు మన ఇంట్లో ఉన్నది కదా, రజ సత్వ తమ ఐదు అంగి జాతి జగే గుని వాయా గేలా అన్నది కదా. ఇంట్లో ఉన్నాయి కదా ఏందో,
తుకారాం
ఏంలో ఉన్నాయి?
బారా.
బాగా ఆ బంగ్లా ఉన్నది.
12 అభంగులు.
రజ సత్వ తమ ఆయే జాతి అంగి, ఈ మూడు గుణాలు ఎవరైతే పెయిల ఉన్నాయో ఆ గుణాలతోని ఆడు కొట్టపోయిండు అన్నమాట మాట్లాడు.
याचा गुण जरी माये.
ఆ గుణాలనే బ్రహ్మ విష్ణు మహేశ్వర అంటున్నారు.
లోకం నమ్ముతలేదు దాన్ని.
లోకంతో నీకేం చేసి నువ్వు నమ్ముకో, ఆఖరికి దొరికినప్పుడు
అదే మనమైతే నమ్మే లోకం వాళ్ళు నిదానం సృష్టికర్త సృష్టికర్తనే అంటున్నా, లోకం నిన్ను ఏమంటున్నాడు?
లోకము నమ్మది, ఎట్లా నమ్ముతుంది? ఈ సత్యం మాట రావాలి, అది గుర్తే లేవు.
ఇప్పుడు అలా అందరు కూడా చెప్పిండు కదా ఇప్పుడు.
ఇది లోకం మాట కాదయ్యా,
నువ్వు వాడు వాడిన పాటలు ఊపిరి సృష్టికర్తలు అని చెప్పిండు కదా.
గోళ్ళకు అందుతుంది.
నువ్వు వాడిన పాటలు,
లోకంలో పట్టుకుంటే మనం.
ఏమున్నాయి అట్లా కానీ గుణాలు అవుతారు కదా.
నువ్వు వాడిన పాటలు ఉన్నది కదా తర్కంలో చెప్పింది.
ఇప్పుడు బ్రహ్మ సృష్టిని చేసిందంటే గుణం వచ్చింది. ఆడ ఒక గుణంతో
అది బంద్ కాదు ఇక.
అది జారిపోయింది.
బందాలు.
అట్లా
గాలి ఉంటుంది.
గుణం వచ్చిన ఏదైనా కర్మ చేసినప్పుడు గుణం వచ్చినట్టు.
ఇప్పుడు చూడు, మూడు గుణాలని సంగతి అని చెప్తా. సత్వగుణం అంటే మంచిదే, పూజలు పాఠాలు చేసుడు సత్వగుణం పని. పూజలు చేసుడు, పాఠాలు చేసుడు, భజనలు, కీర్తనలు, ప్రవచనాలు, భక్తి చేసుడు, ఇది సత్వగుణం. రజోగుణం అంటే ప్రపంచంలో నా వాళ్ళు, నా ధనము, నా ఇల్లు, నా ముంగిలి, నా పిల్లగాళ్ళు, ఇది రజోగుణం. తమో గుణం అంటే అన్ని జీవుల్ని పీడించుడు, తిట్టుడు, కొట్టుడు, అలాది హత్యలు చేసుడు, ఇది తమో గుణం.
రాముని
అయితే ఇలా తమో గుణం అయితే చెడ్డది, రజోగుణం అయితే ఇది మాయా ప్రపంచంలో ఇది అది కూడా చెడ్డది అనుకో. మరి సత్వగుణం ఎట్లా చెడ్డ అవుతుంది?
ఇది కూడా చెడ్డగానే ఒకనాడు
పూజలు, పాఠాలు, భక్తి భావం ఉన్న సత్వగుణం, ఆ గుణం కూడా బంధనానికి కారణం.
చెడ్డది.
ఎట్లా అంటే సత్వగుణం అంటే అరే గుడి కడుతున్నాం, మరి చందరాయు, నేను 10,000 11,000 ఇస్తా నేను, నా పేరు ముందట రాయి
నీ మీద
గోడల మీద అహంకారం లేదు.
దానికి కూడా అహంకారం వస్తుంది అప్పుడు.
అహంకారం.
అట్లా. మరి జ్ఞానంది మదం వచ్చింది అనుకో, నా అంత వాడు ఎవడు చెప్పేటోడు లేడు, నా అంత జ్ఞానం లేడు, అది కూడా నరకం బాటకే ఉన్నది. అందుకల్లా మదం రావద్దు. ఆ సత్వగుణం కూడా నరకంకి చేరుకుంటుంది. అలా అహంకారాన్ని మొలక పుట్టిందంటే నరకం ఉన్నది.
అందుకంటే ఏ గుణం లేనిది కావాలి.
అందుకు మూడు గుణాల్ని దాటి నిర్గుణమైనప్పుడు కదా అంది కళ్యాణం ఉన్నది. అందుకు హరి ఆరాధనకు అందలేదు సంతులా చేరికాయరా. ఇంకా ముందట ఏమున్నాయి?
శరణం పంచి చూడు ఉండవు.
ఉన్న రూపం నీరా. అందుకు జ్ఞానంది బాగా సూక్ష్మంలో సూక్ష్మం ఉన్నది పోయి ఎవరు పోదు.
సంతులు ఏమలే మహారాజ్, శిష్యులు కాగానే సంతులు సుఖ పోలే కొందరు పోలే పోలే అంటే ఎందుకు అలా గుర్తే లేవు. ఇంత లోతుల గోలు చెప్పాలి.
ఇప్పుడు చూడు, ఇంకొక మాట చెప్తా. మరి నామాలు ఇచ్చినది అది బంధనానికి కారణం అన్న మాట మాట్లాడినా. ఎవరైతే గురువులు నామాలు ఇస్తున్నారో, తలు తలు అని నామాలు ఇస్తున్నారో, తలిచిందంతా వేరైతున్నది. ఏం తలిచిందంతా వేరైతున్నది. నువ్వు రామాయణం అంటున్నావు అనుకో, ఈ గొప్ప రాములే ఈడు, ఇంకా ఈడే రామాయణం అంటే పొల్లోనికి అయిపోతున్నారు లేదా? దత్త ఈడే దత్త అన్నాడు. ఏ దత్తాయనం అంటే ఈ దత్తని ఇంకా ఒక దత్తానికి అయిపోతున్నాయి పొల్లోనికాయ. అందుకు అది మంత్రాలు ఇచ్చే గురుగాడు.
తెలుస్తున్నాయి వాళ్ళకు? అరే, అందరు మంత్రాలు చెప్తున్నారు, నమః శివాయ తలు, కృష్ణాయ నమః తలు, రామాయ నమః తలు, దత్తాయ నమః తలు. అందుకు తలిచింది అది వేరేది అవుతున్నది. అందుకు నిజమైన దేవుడే ఈడు. అందుకు కబీర్ దాస్ మహారాజ్ ఏమన్నాడు? पानी में मीन पियासी, मुए सुन सुन आवत वासी. సముద్రంలో చేప ఉన్నదట, దానికి దూపా దూపా అనుకుంటా సముద్రాన్ని చచ్చిపోతున్నదట. చూడిగా, చేప నీళ్ళల్లో ఉన్నది, నీళ్ళల్లో ఉండి దూపా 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 అని కూడా చచ్చిపోతున్నాడు. అట్లా ఈడు కూడా దేవుడు ఈయనలో ఉన్నాడు. ఈయనలో దేవుడు ఉంచుకొని దేవా దేవా అనుకుంటా చస్తున్నాడు.
దేవుని జాడ తెలుసుకోకుండా.
నిజమైన దేవుడే ఈడ ఉన్నాడు. ఈడ ఇంకా దేవా దేవా అని కూడా చచ్చిపోతున్నాడు. తెలుస్తున్నా ఇంకా లోకులకు? సత్తున్నాయా లేదా?